శనిదేవుడు కర్మలకు అధిపతిగా చెప్తూ ఉంటాం, శుక్రుడు సంపదలకు అధిపతిగా కారణమవుతూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రెండు రాశులకైతే శ్రావణ మాసంలో ఏలినాటి శనిపోయి కేంద్ర త్రికోణ రాజయోగం అయితే రాబోతోంది. ఈ రెండు రాశులకైతే మట్టి పట్టుకున్న బంగారమే అవుతుంది. ఎందుకు అంటే ఆ శనిదేవుడు, శుక్రుడు ఈ రెండు రాశులకు అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నారు. వాటిలో ముందుగా మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి శ్రావణ మాసంలో భారీగా లాభార్జన వస్తుంది. వచ్చిన డబ్బుతో ఇతర ప్రాంతాలకు వ్యాపారాలను విస్తరించే అవకాశం ఉంటుంది. కొన్నాళ్ల నుంచి పెండింగ్ లో ఉన్న కేసులకు సంబంధించిన వివాదాలు ఏవైనా ఉంటే పరిష్కారం అవుతాయి. అనారోగ్య సమస్యలు మొత్తం కూడా తగ్గుముఖం పడతాయి. కొత్తగా అవకాశాలు కూడా వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే మంచి భవిష్యత్తు కూడా వీళ్ళకుంటుంది. కొత్తగా వాహనాన్ని అలాగే భూములను కూడా కొనుగోలు చేస్తారు. కుటుంబం మొత్తం కూడా సంతోషంగా ఉంటుంది. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా ఈ కేంద్ర త్రికోణ రాజయోగం కారణంగా అద్భుతంగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి, వేతనాలు.